Bigg Boss biggest reality show. ఇక ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్కి హద్దే లేదు అంటూ నాగార్జున గారు ఏమైతే చెప్పారో దానికి చిత్ర విచిత్రమైన సంఘటనలు, ఊహకందని మలుపులు, మొత్తం సరికొత్త కంటెంట్తో సాగుతూ ఉంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ సీజన్లో మొదటి వీకెండ్ రావడంతో ఇక నాగార్జున గారు తన హోస్టింగ్తో ఎలా మెప్పిస్తారు అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూపులకు తెరతీస్తూ హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి తన హోస్టింగ్తో అందరినీ అలరించారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ బేబక్క దగ్గరికి వచ్చారు. ఎలా ఉన్నావు బేబక్క అని అడిగారు. నేను బాగున్నా సార్, మీరెలా ఉన్నారు అని అడిగితే నేను బాగానే ఉన్నాను. దాని తర్వాత నాగార్జున గారు బేబక్ మీద ప్రశంసల వర్షం కురిపించారు. చిన్నపిల్లలతో కలిసిపోయావు, మీ స్టైల్తో, పాటలతో, కామెడీతో క్రియేట్ చేశావు, ఎంజాయ్ చేస్తున్నావు, అందరిపైన కేరింగ్ తీసుకుంటున్నావు, అది బాగుంది. మీరు ఒక రోజు పాటతో మరో రోజు ఫైటింగ్తో అందరినీ ఆకట్టుకుంటున్నారు, సూపర్ బేబక్క అంటూ ప్రశంసల వర్షం కురిపించేశారు నాగార్జున గారు.